18 వేదాలను పరిరక్షించడం ద్వారా హిందూ సనాతన ధర్మాన్ని కాపాడడమే కాక రానున్న తరానికి వాటి ప్రయోజనాలను అందించవచ్చునని ఉడిపి శిరూర్ మఠాధిపతులు శ్రీ వేదవర్ధన తీర్థ స్వామీజీ అన్నారు.
కాకినాడ గొడారిగుంటలో వేంచేసి ఉన్న శ్రీ సత్యదేవ మందిరానికి విచ్చేసిన స్వామీజీకి ఆలయ మర్యాదలతో మధ్వ పురోహితులు యాతగిరి మధ్వేష్ పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం రమా సహిత సత్యనారాయణ స్వామి, దాసాంజనేయ మరియు ఉమా సాంబశివ స్వామి మూర్తులకు స్వామీజీ ప్రత్యేక పూజలు నిర్వహించి మంగళహారతులిచ్చారు. శిరూర్ మఠ సంస్థాన విఠల దేవతా విగ్రహాలను మందిరంలో ఉంచారు. అనంతరం వాటికి కూడా పూజా కార్యక్రమాన్ని స్వామీజీ చేశారు. డాక్టర్ పరశురాం తుంగమణి, మధ్వేష్ మౌనిక దంపతులు స్వామీజీకి పాదపూజ కార్యక్రమం చేశారు. వీరికి నారికేల ఫలాన్ని మరియు మంత్ర అక్షింతలను స్వామీజీ అందజేసి ఆశీర్వదించారు. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ 2026 నుండి 28వ సంవత్సరం వరకు తాము తొలి పర్యాయ కార్యక్రమాన్ని ఉడిపి క్షేత్రంలో శ్రీకృష్ణ సన్నిధానం నందు నిర్వహిస్తున్నామని చెప్పారు. ఈ ప్రాంత భక్తులందరూ ఈ విశేష వేడుకల్లో పాల్గొని శ్రీకృష్ణ అనుగ్రహాన్ని పొందాల్సిందిగా స్వామీజీ కోరుతూ దానికి సంబంధించిన ఆహ్వాన పత్రాలను భక్తులకు అందజేశారు. పర్యాయ కార్యక్రమంలో 4 వేదాల పరిరక్షణ కార్యక్రమానికి అధిక ప్రాధాన్యత ఇచ్చే విధంగా ప్రత్యేక ప్రాజెక్టును రూపకల్పన చేస్తున్నామని, ఇందులో భక్తులందరూ పాల్గొని విజయవంతానికి సహకారం అందించాల్సిందిగా సూచించారు. ప్రతిరోజు 20 మంది వేద పండితులచే 4 వేదాల సమగ్ర పారాయణం మరియు ప్రవచన కార్యక్రమాలు జరిగే విధంగా ఏర్పాటు చేస్తున్నామని స్వామీజీ అన్నారు. వేద అఖిలం ధర్మమూలం అనే నినాదంతో వేద పరిరక్షణకు పలు కార్యక్రమాలను చేపడుతున్నామని చెప్పారు. వేద మంత్రాలు ఉచ్చరించడం మరియు వాటిని శ్రవణం చేయడం ద్వారా అనేక ప్రయోజనాలను పొందగలమని స్వామీజీ అన్నారు. అనంతరం విశ్రాంతి అధ్యాపకులు పన్యాల నరసింహారావు, సత్యదేవ మందిర నిర్వాహకులు డాక్టర్ పరశురాం, మధ్వ పురోహితులు మధ్వేష్ మాట్లాడుతూ శ్రీ సత్యనారాయణ స్వామి, లక్ష్మీదేవి, దాసాంజనేయ స్వామి మరియు ఉమా సాంబశివ స్వామి వార్ల విశేషాలను వివరించారు. ఉత్తరాది మఠాధిపతులు శ్రీ సత్యాత్మ తీర్థ స్వామీజీ ఆశీస్సులతో అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలను క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రతి సంవత్సరం యాదగిరి మధ్వ పంచాంగం పేరిట పంచాంగాన్ని ప్రచురిస్తూ అందులో వివిధ పీఠాధిపతులకు చెందిన అనేక విషయాలను తెలిపామని చెప్పారు. శిరూర్ మఠాధిపతులు శ్రీ వేదవర్ధన తీర్థ స్వామీజీ పర్యాయ విశేషాలను కూడా ముద్రించడం జరిగిందని వివరించారు. కాకినాడ సమీపాన చొల్లంగి ఆంజనేయ స్వామి దివ్యక్షేత్రం ఉందని, మధ్వ సాంప్రదాయంలోనే పూజాది కార్యక్రమాలు జరుగుతోందని అన్నారు.
ఈ ఆలయ ప్రాంగణంలో మధ్వ గురువుల మృతిక బృందావనాలు విశేషంగా ఉన్నాయని, వాటికి కూడా మధ్వసభ కమిటీ ఆధ్వర్యంలో విశేష పూజాది ఆరాధన కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారని వివరించారు. మధ్వాచార్యుల విగ్రహము, వ్యాసరాజ, టీకాచార్య, రఘోత్తమ, రాఘవేంద్ర, సత్యప్రమో బృందావనాలు ఉన్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో మఠ దివాన్ సరళాయూర్ రామ్మూర్తి భట్, శ్రీ రాఘవేంద్ర బృందావన సేవా సమితి ట్రస్ట్ కోశాధికారి why Venkatesh, Prem Kumar, Dhruvi, Manogna, Manohar, Tongamani, Mounika, విశ్రాంతి ఎంఆర్ఓ కాలూరి నరసింహరావుతో పాటు పలువురు పాల్గొన్నారు.